నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ప్రొఫెసర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
ఆగస్టు మాసం మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి పరిస్థితులు ఎదురే అవకాశాలు కనిపిస్తున్నాయి? ఫైనల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
వండర్ఫుల్గా ఉంటుంది, ఫ్యాంటాస్టిక్. మిథున రాశిలో ఉన్నటువంటి
ఏ గ్రహాలు బాగా అనుకూలిస్తున్నాయి అంటారు వీళ్ళకి?
అసలు మిథున రాశికి అన్ని గ్రహాలు పనిచేసేస్తున్నాయి. They are వాళ్ళు they are set for their tactics. అంటే వాళ్ళ టాక్టిక్స్ని చూసి మొత్తం అన్ని గ్రహాలు భయపడతాయి అన్నమాట. ఆ విధంగా వాళ్ళకి కావాల్సిన పని అన్నీ కూడా వాళ్ళు టాక్టిఫుల్గా చేయించుకుంటారు. జన్మంలో ఉన్నటువంటి శుక్ర గురు గ్రహ ప్రభావాల వలన వీళ్ళకి కాస్త కొంతమందికి పాపం వైఫ్ అండ్ హస్బెండ్ ప్రాబ్లమ్స్, అంటే ముఖ్యంగా మగవాళ్ళకి, ఆడవాళ్ళకి ఏముండదు, మగవాళ్ళకి వైఫ్ అండ్ హస్బెండ్ ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళు ఏమనకపోయినా సరే వైఫ్ కొన్ని ప్రాబ్లమ్స్లో ఇతన్ని ఇరికించేయడానికి అవకాశాలు ఉంటాయి. లవర్స్ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఖర్చు పెట్టించేసి and they may bring him to the road. కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో లవ్ అఫేర్స్లోకి వెళ్ళకూడదు, ముఖ్యంగా స్టూడెంట్స్. నెక్స్ట్, ఈ యొక్క మిథున రాశి వాళ్ళు ప్రమోషన్స్ కోసం ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్నారు. అండ్ వీళ్ళు అనుకున్నటువంటి ప్రమోషన్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి.
నిరుద్యోగులు కూడా శుభవార్త అందుకోవచ్చు అంటారు?
Definitely, why not. And next, వీళ్ళ పిల్లల్ని, వీళ్ళది అసలే dual nature, they are called as butterflies. అయితే ఈ బటర్ఫ్లైస్ అయినప్పటికీ కూడా ఆశ్చర్యం ఏమిటంటే ఈ ఆగస్ట్ నెలలో వీళ్ళందరూ కూడా చాలా స్థిరత్వం వచ్చేస్తుంది వీళ్ళకి, స్టెబిలిటీ. వీళ్ళ పిల్లలు ఎంపీసీ బైపీసీ ఏది వేయాలి అనే డైలమాలో ఉన్నారు. భర్త I want to make you as a doctor, నువ్వు బైపీసీలోనే ఉండు అని చేర్పిస్తుంది. తల్లి ఇంకా 10th క్లాసే అయ్యింది, ఇంకా ఇంటర్లో చేరలేదు, అప్పుడే మొత్తం యూట్యూబ్లో ఉన్న డాక్టర్లు, గూగుల్లో ఉన్న డాక్టర్లు, జస్ట్ లైన్లో ఉన్న డాక్టర్లు అన్న అందరికీ తీసి డాక్టర్ ప్రొఫెషన్ బాగుంటుందా, ఇంజనీరింగ్ ప్రొఫెషన్ బాగుంటుందా, డాక్టర్ ఫ్యూచర్ ఉంటుందా, ఇలాగ ఎంక్వైరీలు మొదలుపెట్టేశారు. నన్ను అడిగారు, అమ్మా నీది మిథున రాశి, నువ్వు నిర్ణయం తీసుకోలేకపోతున్నావు, ఓకే do it. చూడండి, ఆ స్టూడెంట్ కరెక్ట్గా విత్ ఇన్ 1 మంత్లో తను ఏ గ్రూప్ కావాలనుకుంటుందో ఆ గ్రూప్లోనే చేరిపోద్ది. Don't worry అమ్మా, don't worry about it అన్నాను. నేను చెప్పిన సాయంకాలంకే ఆ అమ్మాయి వచ్చేసి she has decided for herself, నాకొద్దు ఈ బైపీసీ, నాకొద్దు, నేను చదవలేకపోతున్నాను, నేను ఎంపీసీఏ కంటిన్యూ అయిపోతాను అని చెప్పి ఎంపీసీలో చేరిపోయింది. అంటే దేవుడు ప్రకృతి ఎంత అనుకూలమైపోయింది మా మిథున రాశికి. మిథున రాశి వాళ్ళ మనుషుల మాటలు వినడం ఏమిటి, దేవుడే మాట వింటున్నాడు, ప్రకృతే వాళ్ళ మాట వింటుంది, అంత అందంగా ఉంది. కాకపోతే ఒక్కటి ఉంటుందన్నమాట, వీళ్ళకి ఈ నెలలో ఖచ్చితంగా సగం మందిని కుక్క కరిచేస్తుంది.
గ్యారంటీ. దీని నుంచి ఎవరు తప్పించుకోలేరు. ఎందుకంటే లేదా పిశాచ భయం, ఎవరైతే వీళ్ళ ఇళ్లలో చనిపోయారో వీళ్ళ కారణంగా కాకపోయినప్పటికీ కూడా అత్తగారులు కానీ ఇతర వాళ్ళంతా వీళ్ళని పట్టుకోవడం గ్యారంటీ. You know Manikanta, చనిపోయిన తర్వాత ఆత్మకి మనం ఉండవనుకుంటారు. బట్ you know బ్రైనా లఫర్టీ 8 నిమిషాలు చనిపోయి యుఎస్ తర్వాత మళ్ళీ బతికింది. And she had told everything. బయటకు వచ్చిన తర్వాత పునర్జన్మ గురించి బ్రహ్మాండంగా చెప్పింది. కాబట్టి పిశాచ బాధలు అనేది వృషభ రాశి వాళ్ళని వదలదు, మిథున రాశి వాళ్ళకి కొద్దిగా పట్టుకుంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వీళ్ళు ఫారిన్ వెళ్తారు. Foreign exports and imports business చేస్తున్న వాళ్ళు అద్భుతంగా రాణిస్తారు. అండ్ గోల్డ్ కొంటారు. అది ఎంత రేట్ అయినప్పటికీ కూడా ఆ రేటు గోల్డ్ కొంటారు. అంటే మిథున రాశి వాళ్ళు వీళ్ళు ఏం చేయాలంటే వ్యక్తిగత జాతకాలు చూసుకోవాలి. వీళ్ళు ఏమండి చెప్పడానికి వినడానికి చాలా కమ్మగా ఉందండి, బాగుందండి అంటారు. కానీ జరగకపోతే పచ్చి బూతులు తిడతారు. నో ప్రాబ్లం, మన వాళ్ళే వీళ్ళంతా customers. First I like my customers, they are all my students. I will be very strict, but తిడతాం కానీ మా స్టూడెంట్స్ బాగుపడాలి, అందుకోసం హార్ష్గా ఉంటాం. అందువల్ల వీళ్ళ వ్యక్తిగత జాతకాలలో ఏ గ్రహాలు బాగాలేదు, ఏ గ్రహాలు బాగున్నాయో చూసుకోవాలి. మిగతా జ్యోతిష్కులు అంటే 2 లక్షలు 3 లక్షలు రెమెడీస్ హోమాలనో ఏదనో ఏ ఉంటాయి ప్రొసీజర్, మనకేం అవసరం లేదు. మనం జస్ట్ వీళ్ళ వెల్ఫేర్ కోసం చూస్తున్నాం కాబట్టి మనకి వీళ్ళని సరిగ్గా గైడ్ చేయడానికి జగద్గురువులు నాకు చెప్తున్నాం మనం. జగద్గురు భారతీ తీర్థస్వామి, జగద్గురు మనకి ఈ యొక్క రమణ మహర్షి, ప్రభాత్ రంజన్ సర్కార్, ఆది శంకరాచార్య, ఇటువంటి మహానుభావులు నాకు చెప్తున్నాం. కాబట్టి వీళ్ళ యొక్క గురువు యొక్క ఆశీర్వచనం వల్ల అనాథ పిల్లలకి సేవ చేసుకోవాలా, తర్వాత ఈ యొక్క వికలాంగులకి సేవ చేసుకోవాలా, సాధువులకి సేవ చేసుకోవాలా. ఇంకెందుకు రాదు? గురువు కర్మనే మార్చేస్తాడు, వీళ్ళ ఫేట్నే మార్చేస్తాడు. మొన్నటిదాకా చూడు, నేను మామూలు డ్రెస్లో ఉన్నాను, ఇది వేసుకొని, ఇప్పుడు చూడు కోట్ వేసుకున్నాను. వాయ్ అంటే గురువు యొక్క అనుగ్రహం. This is also called as a promotion. No, అందువల్ల ఉద్యోగాల్లో మిథున రాశి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు వచ్చేస్తాయి. కాబట్టి ఈ విధంగా మనకి చక్కగా మిథున రాశి వాళ్ళ భవిష్యత్తు అంతా కూడా బ్రహ్మాండంగా ఉంది నాయన. డబ్బు వెనకాల పడకూడదు. మనం డబ్బు వెనకాల పడలేదు కాబట్టి ఇప్పుడు నువ్వు నీ కోట నువ్వు అడిగితే నాకు ఇచ్చావు. ఓకే, సో మనం చెప్తున్నాం కోఆర్డినేషన్ is important. అలా ప్రజలంతా కూడా ఒకళ్ళొకళ్ళు కోఆర్డినేషన్ ఉండాలి, కొట్టుకోకూడదు. They have to work, hard work చేయాలి. హార్డ్ వర్క్ చేయకపోతే కుదరదు. ఈ విధంగా చేస్తే అద్భుతంగా ఉంటుంది ఈ యొక్క మిథున.
సో శుభకార్యాలు కూడా జరుగుతాయి అంటారా ఈ మాసం?
అసలు వద్దంటేనే శుభకార్యాలు మిథున రాశి వారికి. ప్రీ వెడ్డింగ్, పెళ్ళికి ముందే ప్రీ వెడ్డింగ్, అలాంటప్పుడు ప్రీ శోభనాలు, what is ఇప్పుడు వీళ్ళకి అరే పెళ్ళి క్యాన్సిల్ అయితే ఏమవుతుందనే భయం కూడా లేదు. అట్లా ఉండాలా, భయం ఉండాలా. వన్ should be liable, ట్రాన్స్పరెంట్గా ఉండాలా.
అరే పేరెంట్స్ అడుగుతుంటే పేరెంట్స్ ఇప్పుడు ఫోటోగ్రాఫర్లు వచ్చి చెప్తారు మిమ్మల్ని అందంగా తీస్తాం, ఇదిగా తీస్తామని. ప్రీ వెడ్డింగ్లు చేయొచ్చా? ఇలా ముద్దెట్టుకుంటున్నట్టు, ఇలా చేసుకొని హగ్గిస్తున్నట్టు తీసుకుంటే ఒకవేళ ఈ పెళ్లి క్యాన్సిల్ అయితే నెక్స్ట్ పెళ్ళోడు ఏం చేసుకుంటాడు? ఇట్లాంటివి చేయకూడదు మనకంట. అందువలన శృంగారంలో మిథున రాశి వాళ్ళు అందవేసిన చెయ్య కాబట్టి లిమిటేషన్స్ అనేటటువంటివి కొన్ని జాగ్రత్తలు వీళ్ళు పెళ్ళికి తీసుకోవాలి. ఈ విధంగా మిథున రాశి వాళ్ళకి అందరికీ కూడా అన్ని రంగాల రైతులు గీతలు అందరికీ చాలా బాగుంది.
గురుగారు, ఇంకా అనుకూలమైన ఫలితాలు రావడానికి ఏ దైవారాధన అలాగే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంట?
శ్రీ మహావిష్ణువు, అసలు శ్రీ మహావిష్ణువు ఆరాధన చేస్తే వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు అంటే మెకానికల్గా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాలు ఇలాంటివి కాదు చదవడం, ఇన్వాల్వ్ అవ్వాలి. పేద ప్రజలకి ఎంతసేపు చేసినా పేద ప్రజలు నారాయణ దరిద్ర నారాయణుడు మీరు చేసుకోవాలి, విష్ణుమూర్తికి చేసుకోవాలి. దరిద్ర దేవత ఆరాధన కూడా చాలా ఉత్తమమైనటువంటిది. గరుత్మంతుడు చేశాడు దరిద్ర దేవత ఆరాధన, గరుడు పోస్ట్ కొట్టాడు. వినాయకుడు పూజ చేశాడు దరిద్ర దేవత ఆరాధన. దేవతలు రాక్షసులు కొట్టుకుంటుంటే లక్ష్మీదేవిని బంధించేశాడు. ఎవరు వీడు అంధకాసురుడు. వరం అడిగాడు అనమాట, అమ్మ లక్ష్మి నువ్వు దేవలోకంలో ఉండకూడదు, పాతాళ లోకంలో ఉండదు, బంధించేశాడు. సో అటువంటి టైంలో తన చాకచక్యంతో దరిద్ర దేవతను పూజ చేసి వినాయకుడు రాక్షసుల అంతాన్ని చూశాడు. సో దరిద్ర దేవత ఆరాధన అంటే ధూమావతి ఆరాధన కూడా వీళ్ళు చేసుకోవాలి. జ్యేష్ఠాదేవి, మందాదేవి, దీనికి దీపం వైట్లో లైట్లో పెట్టకూడదు, చీకట్లోనే చేయాలి. అసలు భర్తలు ఎవరైతే ఏడిపిస్తున్నారో ఏ వశీకరణ మందులు అక్కర్లా. వశీకరణ మందులు తింటే అప్పుడు ఏవేవో మేకలు తింటున్నట్టు వాళ్ళు ఇచ్చే ఆకులు మందులు తింటే అందులో ఏముందో తెలియదు కదా. మనకి ఆయోగ్ అని ఒకటి ఉంది మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది. ఏంటది, ఏం ప్రాజెక్ట్ అది? ఆయోగా, నీతి ఆయోగ్. ఆ ప్రోగ్రాంలో వాళ్ళు గవర్నమెంట్ సర్టిఫికేషన్స్ ఉండాలి, అప్పుడు హెల్త్ ఏమవదు. సో మనం చెప్పే రెమెడీస్ వల్ల వీళ్ళకి ఏమీ హెల్త్ డిస్టర్బ్ అవ్వదు. అండ్ ఈ యొక్క మిథున రాశి వాళ్ళంతా కూడా ఎంతో ఉన్నత స్థితికి వెళ్ళిపోతారు.
మిథున రాశి వాళ్ళందరూ కూడా హోప్ఫుల్లీ మంచి రోజులు ఇలాగే కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం. ధన్యవాదాలు గురుగారు.
Thank you Manikanta, thank you.